కానీ నువ్వే స్వయంగా చేసావని, ఆ ఇంట్లోకి వెళ్ళడం కూడా వెళ్ళావని వాళ్ళు పోలీసులు చెప్తున్నారు. తర్వాత నువ్వు చెప్తున్నట్లుగా Satyam Babu నేను చేశానంటూ ఒక సీడీ కూడా రిలీజ్, సీడీ అయితే నువ్వు కాదని చెప్తున్నావు కాబట్టి ఆ ఇంట్లోకి వెళ్ళారు, సీన్ రీకనెక్షన్ చేస్తున్నప్పుడు Satyam Babu ఉన్నారని వాళ్ళు ఎవిడెన్స్ చెప్తున్నారు.
అవన్నీ ఏంటంటే ఉన్నాయి అంటారు కానీ అని మనం నమ్మకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో చేసుకుంటారు. ఎందుకంటే నేను ఉదాహరణ ఒక మాట చెప్తానండి. ఒక వ్యక్తికి పుండు ఉంది, ఆ పుండు మీద కారం వేసినాం. కారం వేస్తే ఎలాగుంటుంది పరిస్థితులు? అబ్బో మంట వస్తుంది. ఆ మంటలో ఏది మాట్లాడాలో ఏది మాట్లాడుకో మాట్లాడతారు. అందుకనే హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇదిగో సత్యమ్మ ఇలా చెప్పినట్టు ఇలా చెప్పినట్టుగా అని చెప్పేసి వాళ్ళు ఏయో చెప్పుకుంటారు, అవి ఏదో అవన్నీ రిలీజ్ చేసుకుంటారు. అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దాని గురించి అసలు అసలు అలాంటివి ఉన్నాయని అసలు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు.
మరి కింద కోర్టు నేను దోషి అని ఎందుకు ప్రకటించింది?
కింద కోర్టు అదే చెప్పట్లేదు, తప్పు దర్యాప్తు చేసి కోర్టును కూడా మోసం చేశారండి. తప్పుడు దర్యాప్తు చేసి తప్పుడు సాక్ష్యాలను పుట్టించి కోర్టులో చూపించారు. చూపిస్తే కోర్టు ఏం చేసింది? అయ్యే నమ్మింది. కానీ
అంటే మీరు అప్పుడు అదే టైంలో నాకు ఈ విధంగా టార్చర్ పెట్టి నన్ను ఇలా ఇబ్బంది పెట్టారని కింద కోర్టు ఎందుకు చెప్పలేకపోయావు?
నేను ఇంకోటి తెలుసుకోలేదు, నేను వాయిదాకు వచ్చినప్పుడల్లా మీడియాతో మాట్లాడిన కావాలని చెప్పేసి తప్పుడు సాక్ష్యాలను పుట్టించి తప్పుడు ఇది చేశారు, పోలీసులు లంచాలు తీసుకొని చేశారు, నన్ను అన్యాయంగా ఈ కేసులు ఇరికిచ్చారు, నాకు మా అమ్మనే మా చెల్లెని ఎన్కౌంటర్ చేస్తానని చెప్పేసి నన్ను అన్యాయంగా ఈ కేసులు ఇరికిచ్చారు అని చెప్పేసి మీడియాతో చెప్పాను. తర్వాత కోర్టులో కూడా చెప్పాను.
మరి కోర్టు నీ మాట ఎందుకు పరిగణనకు తీసుకెళ్ళలేకపోయింది?
అదే చెప్పట్లేదండి, కోర్టుకు కావాల్సిన సాక్ష్యాలు మాట. ఇప్పుడు కోర్టుకి
మరి పేపర్ మీద రాసి ఇవ్వలేదా కోర్టులో, కింద కోర్టులో,
నాది కేసు సెక్షన్ కమిటీ లేకముందులో ఫోర్త్ ఏసీఎంలో నా కేసు సిఎంఎం కోర్టు నుంచి తర్వాత ఫోర్త్ ఏసీఎం అక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకరోజు నాకు షార్ట్ షీట్లు ఇచ్చే రోజు నేను చెప్పాను, అయ్యా మీతో నేను మీతో మాట్లాడాలయ్యా అని అన్నాను.
సెషన్స్ కోర్టు? అవును.
అని అంటే సరే అని చెప్పి మేషెంట్ గారు సరే అన్నారు. అయ్యా కావాలని చెప్పేసి మేషెంట్ గారు కూడా ఫోర్త్ ఏసీఎం మేషెంట్ గారు కూడా సార్ మరి ఇట్లా సంగతి అంటే సార్ చెప్పమ్మా అని చెప్పేసి రాసుకున్నారు. టైప్ ఆయన రాసుకున్నారు కూడా. సార్ ఇట్లా చేశారు, అమ్మని చెల్లెల్ని సంబంధం ఎన్కౌంటర్ చేస్తున్నా అన్నారు, ఇట్లా చేశారు సార్, నాకు ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదంటే ఫోర్త్ ఏసీఎం మేషెంట్ గారు కూడా మొత్తం రాసుకున్నారు. మరి దీనికంటే ఇంకేం కావాలి సార్? మరి అయినా కూడా పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. నేను ఎంత గొంతు చించుకొని పోయి అరిచాను, నేను అంత అరిచాను, నాకు ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు, నాకే కావాలని చెప్పి నన్ను ఇరికిచ్చారని చెప్పేసి నేను ఎన్నిసార్లు ఇంతకంటే ఏం కావాలి చెప్పండి సార్. నోటు ద్వారానే పట్టించుకోలేదు, నన్ను ఎవరూ పట్టించుకోలేదు. ఇంత చెప్పినా కూడా ఆఖరికి అమ్మాయి తల్లిదండ్రులు చెప్పినా కూడా పట్టించుకోలేదంటే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పింది, మీడియా ముందర చెప్పింది, అందరి ముందర చెప్పారు. వాళ్ళ అమ్మ సాక్ష్యాన్ని కూడా పట్టించుకోకుండా మరి పోలీసులు ఇచ్చినటువంటి ఆ దర్యాప్తు చేసినటువంటి ఆ తప్పుడు సాక్ష్యాలను పుట్టించిన ఆ సాక్ష్యాల మీదే కింద కోర్టులో మరి శిక్ష చేశారు. మరి ఇంక నేనేం చెప్పాను చెప్పండి.
కానీ మధ్యలో విజయవాడ, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు సూర్యాపేట దగ్గర ఎందుకు పారిపోవాల్సి వచ్చింది నువ్వు తప్పు చేయనప్పుడు?
2009లో నాకు కాలు చచ్చి పడిపోయి నిమ్స్ హాస్పిటల్లో 3 నెలలు ఉన్నాను, ట్రీట్మెంట్ తీసుకున్నాను. మళ్ళీ 2010లో కూడా కాలు చచ్చి పడిపోయి ట్రీట్మెంట్ తీసుకున్నాను. నేను చెప్పటం కాదు, పాత వీడియోస్ మొత్తం ఉంటాయండి. ఎందుకంటే నేను చెప్పటం కాదు, పాత వీడియోస్ మొత్తం ఉంటాయి. ఎస్కాటే నన్ను చేతులతో తీసుకెళ్ళిపోయారు, వీల్ చైర్ మీద తీసుకెళ్ళారు, టచ్చర్ మీద తీసుకెళ్ళారు. మరి డాక్టర్లు ఏం చెప్తున్నారు? ఇద్దరు మనుషులు సపోర్ట్ లేనిదే Satyam Babu అడుగు తీసి అడుగు వేయలేడు, అసలు నడవలేడు అని చెప్పేసి అసలు నాకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్లే చెప్తున్నప్పుడు ఎవరో ఏదో చెప్పారని చెప్పి దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అసలు ఏం జరిగింది? కిడ్నాప్, నువ్వు పారిపోయావా, కిడ్నాప్ చేశారా, పోలీసులు దాచిపెట్టారు?
ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్నానండి, కాలు చచ్చి పడిపోయినోడు ఇప్పుడు కాలుకు ప్యాచర్ అయింది కాబట్టి నడవగలడు. రెండు కాళ్ళు చచ్చి పడిపోయినాయి, మోకాళ్ళ మీద గుండా డోక్కుపోతాను, డోక్కుంటా ఉండేవాడిని. ఎక్కడికి పారిపోతారండి? ఎంత దూరం పారిపోతారు ఏమండి? అలాగే ఏంటంటే ఇవన్నీ కల్పితాలు, ఏంటంటే అన్నీ కల్పితాలు. ఏ కావాలని చెప్పి ఏంటంటే Satyam Babu ఏంటంటే జనాల దృష్టిలో ఏంటంటే Satyam Babu పారిపోయిండు అంటే చేసిండు కాబట్టి పారిపోయిండు, చేయనోడు ఎందుకు పారిపోతారని చెప్పేసి సృష్టించడానికి. ఎందుకంటే ఈ ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ? ఎందుకంటే మోసం చేయడానికి ఏమన్నా ప్రజల పిచ్చోళ్ళ కల్లారా చూస్తున్నారు కదా, Satyam Babu ఎక్కడికి పారిపోతారు? జనాలు కూడా నమ్మలేదు. కావాలని పోలీసులు ఎన్కౌంటర్ చేయాలను అని చెప్పేసి సృష్టించాలని, ఎందుకంటే Satyam Babu పారిపోయిండు కాబట్టే తప్పు చేసిండు కాబట్టి పారిపోయిండు అని చెప్పేసి జనాల దృష్టిలో చూపించాలని, కోర్టుకు కూడా అలాగ తెలియపరచాలని చెప్పేసి అలా చేశారు. అలాంటిది ఏమీ లేదు. నన్ను ఏం చేశారు, తీసుకెళ్ళి మన నందిగాం డిఎస్పీ ఆఫీస్లో ఉంచారు. మన నందిగాం
అంటే ఆ రోజు ఇక్కడ బయలుదేరిన తర్వాత సూర్యాపేట దగ్గర ఒక డాబా దగ్గర ఆగి భోంచేస్తున్న సమయంలో కళ్ళుగా పారిపోయాడు అన్నారు. అసలు ఏం జరిగింది ఆ రోజు?
తీసుకొచ్చారు, నన్ను ట్రీట్మెంట్ అయిపోయింది తీసుకొచ్చారు. మన నందిగాం డిఎస్పీ ఆఫీస్లో పెట్టారు, మన నందిగాం డిఎస్పీ ఆఫీస్లో పెట్టారు. తర్వాత చిత్రీకరించడమే Satyam Babu పారిపోయిండు, మేము సూర్యాపేట భోజనం అట్లా చేస్తుంటే మా కళ్ళు కప్పు పారిపోయిండు అని చెప్పేసి ఓజ్ చేశారు. లేదు, మా నందిగాం డిఎస్పీ ఆఫీస్లో ఉంచారు. ఇక తర్వాత
అంటే నేను నందిగాం డిఎస్పీ ఆఫీసులో, అంటే మీరు ఇక్కడ ఆర్టీసీ బస్సులో వెళ్ళావు కదా, ఎక్కడ దింపారు?
ఆర్టీసీ బస్సు కాదండి, మమ్మల్ని వ్యాన్లో తీసుకెళ్లారు.
వ్యాన్లో తీసుకెళ్లారు. వ్యాన్లో వచ్చి డైరెక్ట్గా అక్కడికే తీసుకెళ్లారా?
మన నందిగాం డిఎస్పీ ఆఫీస్ తీసుకెళ్లారు. మన నందిగాం డిఎస్పీ ఆఫీస్ తీసుకెళ్ళి మన నందిగాం డిఎస్పీ ఆఫీస్లో ఉంచి ఏం చేశారు, Satyam Babu పారిపోయిండు అన్నారు. మళ్ళీ ఎప్పుడు దొరికిండు? 24 గంటల్లో దొరికిండు Satyam Babu. అంటే ఇప్పుడు వెంటనే పారిపోయిండు, మీకు వెంటనే దొరికింది. ఓ అసలు చెప్పటానికైనా సరే, ఎవరన్నా వినటానికైనా సరే కొంచెం అన్నా
ఇక్కడ నందిగామ దగ్గర బంధువుల ఇంటికి వెళ్ళావు, అక్కడ డబ్బులు తీసుకుంటే పారిపోతున్న దొరికావు.
లేదండి, ఏం లేదు. మా
డిఎస్పి
నందిగం డిఎస్పి ఆఫీస్లో ఉంచారు. మరుసటి రోజు సాయంత్రం ఇదిగో సత్యంబాబుని మేము పట్టుకున్నాం ఇదిగో అని చెప్పి నందిగం డిఎస్పి ఆఫీస్లో నువ్వు ఒకటి నువ్వు పట్టుకున్నావు అని చెప్పేసి అన్నోడివి నందిగం డిఎస్పి ఆఫీస్లో ఎందుకు ఉంచినావు? నువ్వు నందిగం డిఎస్పి ఆఫీస్ నుంచి బయటికి ఎందుకు తీసుకొస్తున్నావు? మనలో మాట, సత్యంబాబుని పట్టుకున్నా అన్నోడివి అక్కడ చుట్టుపక్కల ఏదన్నా స్టేషన్ ఉంటే ఎక్కడ పట్టుకున్నా అన్నారు?
నందిగామ దగ్గర
సార్ స్టేషన్ ఉంటుంది కదా, స్టేషన్లో ఉంచేసి ఇంకో సత్యంబాబుని మేము పట్టుకున్నాం ఇదిగో అని చెప్పి, లేకపోతే మీడియా
అంటే నువ్వు పారిపోయిందేమో సూర్యాపేట లిమిట్స్, నువ్వు దొరికింది నందిగామ లిమిట్స్. నువ్వు కాబట్టి నందిగామ డిఎస్పీ ఆఫీస్ దగ్గర ప్రొడ్యూస్ చేశారు.
నందిగం ఇప్పుడు సరే ఉదాహరణ నందిగం డిఎస్పీ ఆఫీస్లో ఉంచారు. నీకు నందిగం డిఎస్పీ ఆఫీస్లో ఉంచడానికి కారణం ఏంటి? అప్పుడే మరి నువ్వు ఎప్పుడు దొరికిందన్నారు, అప్పుడే చూపించవచ్చుగా. నువ్వు ఎప్పుడు దాకా ఉంచిన? సాయంత్రం దాకా ఉంచును.
సాయంత్రం వరకు ఏం చేశారు నిన్ను కూర్చోపెట్టారు?
అక్కడ కూర్చోబెట్టారు, లోన కూర్చోబెట్టారు, డిఎస్పీ ఆఫీస్ పైన కూర్చోబెట్టి రూమ్ ఉంటే రూమ్లో కూర్చోబెట్టారు. సాయంత్రం దాకా ఉంచారు. మీడియాను పిలిపించారు. ఏం చేశారు? మీడియాను పిలిపించి నడిపించుకుంటూ కూడా రాలా, ఎత్తుకొని వచ్చారు. చూడండి ఒక్కసారి, పారిపోయాను అని చెప్పేసి పోలీసు వాళ్ళు చెప్తుంటే మళ్ళీ డిఎస్పీ ఆఫీస్ నుంచి మళ్ళీ ఎత్తుకొని తీసుకురావటం ఏంటండి? నువ్వే పారిపోయింది అని చెప్పేసి అన్న కాళ్ళు ఉన్నాయి అన్నావు, మళ్ళీ చేతుల మీద ఎత్తుకున్నావు ఎందుకు వస్తున్నావు మరి నడిచేవాడిని అంటే బిడ్డ ఆలోచించండి. సో సాయంత్రం దాకా డిఎస్పీ ఆఫీస్ నుంచి సాయంత్రం మీడియాని పిలిపించి మీడియా ముందల ఏం చేశారు? కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయారు.
తర్వాత నీ మీద కోర్టులో కేసు వాయిదా నడిచింది, నువ్వు దోషి అని కింద కోర్టు నిర్ధారించింది. ఆ రోజు ఏమనిపించింది నీకు ఒకసారి అది ఈ కేసులోని
ఏ కేసు అండి ఇది? అయేషా కేసా? ఒకటి ఏంటంటే అండి,
నువ్వు దోషిగా నిర్ధారించిన రోజు ఎలా ఫీల్ అయ్యేవారు అసలు?
ఎందుకంటే నేను ఫస్ట్గా నుంచి నాకు నమ్మకం ఉండేది, నేను చేయన్నారానికి జైల్లో పెట్టారు, న్యాయం నా పక్షానే ఉంటుంది అని చెప్పేసి నేను ఫస్ట్గా నుంచి అదే విధంగా మీడియాతో చెప్తున్నాను, కోర్టులో కూడా, మహిళా కోర్టులో కూడా అదే చెప్తున్నాను, అందరితో అదే చెప్తున్నాను. కానీ చివరికి ఎవరేం చేస్తారండి, తప్పుడు దర్యాప్తు చేసి తప్పుడు సాక్ష్యాలను పుట్టించి కోర్టుకు అప్పు చెప్పినప్పుడు కోర్టు కూడా ఏం చేసింది, అదే నమ్మేసి కోర్టు అదే చేసింది శిక్ష. నాకు శిక్ష పడ్డ తర్వాత నాకు అరే నేను చెయ్యన్నారానికి నాకు శిక్ష పట్టం ఏంటి, ఆహా అంటే ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ పలుకుబడిగా లేకపోతే ఇలా తప్పుడు దర్యాప్తులు చేసి కోర్టుకు తప్పుడు సాక్ష్యాలు పుట్టించి ఇలా చేస్తారు. అదే నాకు పొలిటికల్గా కానీ, అరే రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ పలుకుబడి ఉంటే నేను కూడా బయట ఉండేవాడిని, ఇలాగ కేసుల్లోకి వచ్చేవాడిని కాదు. నాకు ఇవన్నీ లేవు కాబట్టి నన్ను అన్యాయంగా ఈ కేసులో పెట్టారు, అన్యాయంగా ఇది చేసి శిక్షేపించారు అని చెప్పి ఫస్ట్ బాధపడ్డాను. తర్వాత ఇక్కడ కాకపోతే హైకోర్టు ఉంది, హైకోర్టు కాకపోతే మనకు సుప్రీంకోర్టు ఉంది. ఇక్కడితో అయిపోలేదు కదా. ఏంటి ఇప్పుడు మనం మేషెంట్ కోర్టు ఉంది, మేషెంట్ కోర్టు నుంచి జిల్లా కోర్టుకు వస్తుంది, జిల్లా కోర్టు నుంచి హైకోర్టుకి వెళ్తుంది, హైకోర్టుకు సుప్రీంకోర్టుకి వెళ్తుంది, సుప్రీంకోర్టు కాకపోతే ధర్మాసనంకి వెళ్తాం. భయపడటం దేనికి? ఇంకా మనకి ఇంకా చాలా టైం ఉంది. అప్పుడే మనం దోషి అని చెప్పేసి జిల్లా కోర్టులో శిక్ష వేసినంత మాత్రాన మనం దోషి అయిపోతామా? కాదు కదా.
అంటే దోషి అని జైల్లోకి వెళ్ళిన తర్వాత ఆ రోజు జైల్లో ఏమనిపించింది?
ఏమనిపించిందంటే బాధ అనిపించింది. బాధ అనిపించి ఏంది పరిస్థితి ఏంటి అంటే, నాలాంటి అంటే చెయ్యన్నారానికి కూడా శిక్ష పడిద్దా, చేసిన వాళ్ళు అంటే చెయ్యన్నారానికి కూడా శిక్షలు పడతాయా అనిపించింది. అప్పుడు అనిపించినప్పుడు కొంచెం బాధపడ్డాను. తర్వాత నాకు నేనే ధైర్యం తెచ్చుకొని ఇక ఇది కాకపోతే హైకోర్టులో ఉన్న హైకోర్టుకు అప్పీల్ చేసుకుందాంలే మా లాయర్ గారు చెప్పిండు, Satyam Babu ఇక్కడితోనేం అయిపోలేదు, మనకు హైకోర్టు ఉంది కాబట్టి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం, ధైర్యంగా ఉండు, మనకు హైకోర్టులో చూసుకుందాం అని చెప్పేసి, ఇక్కడ శిక్ష పడ్డా అంత మాత్రం నువ్వు దోషి అవ్వవు Satyam Babu, ఇంకా నువ్వు నిర్దోషి అని నిరూపించుకోవడానికి ఇంకా మనకు 2 కోర్టులు ఉన్నాయి, హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది, కాబట్టి దాని గురించి ఆలోచించొద్దన్నప్పుడు మా లాయరు విజయవాడ లాయరు పిచ్చికి శ్రీనివాసరావు గారు చెప్పారు.
కొంచెం ధైర్యం అప్పుడు వచ్చింది.
అప్పుడు ఇంకా ఇంకా మనకి ఇంకేంటి, ఇంకా 2 కోట్లు ఉన్నాయి, ఇంకా భయపడ
అంటే అంతవరకు ఎప్పుడు జైలు ముఖం చూసావా నువ్వు?
అసలు నాకు అసలు అసలు అంత మనకంత అసలు జైలు గురించి అసలు అంతగా ఆలోచన నాకు తెలియదు.
అంటే అదే మొదటిసారి.
అంతకుముందు ఒకటి 2008లో ఒక సెల్ ఫోన్ చోరీ కేసు ఒకటి ఉందండి. ఎందుకంటే ఇది వాస్తవమే, అది సెల్ ఫోన్, అది కూడా ఏంటంటే చిన్నప్పటి నుంచి నాకు సెల్ ఫోన్ అంటే చాలా ఇష్టం, సెల్ ఫోన్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే ఆ సెల్ ఫోను నేను అది దొంగతనంగా తీసుకున్నాను. అది ఎందుకంటే అదే అంతకుముందు నా మీద ఏం కేసులు అదే.